శ్రీమాత్రే నమః.
కొబ్బరితో తీపి పొట్లాలు చేసుకున్నాం. దానికి ఒక కప్పు తీసి కొలతగా బియ్యపు పిండి జల్లించి పెట్టుకున్న తీసుకొని దాంతో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు స్టవ్ మీద పెట్టుకొని అది కావు కాగుతుండగా ఒక రెండు అంటే రెండు స్పూన్లు బెల్లం వేసుకోవాలి. ఎందుకంటే పై కవరింగు చప్పగా ఉండకుండా ఉంటుందన్నమాట. ఇది ఇలాగ కాగుతూ ఉంటాయి. ఈ కాగుతుండే అదే దాన్ని పక్కన పెట్టేసుకుని ఒక బాణంలో ఒక కప్పు కప్పు కొబ్బరి, ఒక కప్పు కన్నా కొంచెం తక్కువగానే కొబ్బరి, ఒక అరకప్పు క్యారెట్ వేసుకొని ఇలాగా వే వేయించేసుకొని పచ్చి అది పోయేటట్టుగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా కొబ్బరి క్యారెట్ కలిపి వేగి పచ్చిపోయి కొంచెం పొడి పొడి పొడిగా కనపడతాయి మనకి. అప్పుడు దాంట్లోకి ఒక ముప్పావు కప్పు ముప్పావు కప్పు దాకా బెల్లం మనం పొడి చేసి పెట్టుకున్న బెల్లాన్ని దాని మీద వేసుకుంటే వేసుకుని ఇది కూడా పొయ్యి మీద పెట్టి వేడి చేసుకుంటే ఇది ఇలా కరుగుతూ తరిగి దగ్గరకు వస్తుంటుంది. అది దగ్గర పడే లోపున ఇప్పుడు మన నీళ్లు కాగబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్లు ఈ బియ్య పిండిలో వేసి ఇలాగా ఉండలాగా చేసి పెట్టుకుని బాగా మర్దనా చేసుకోవాలి. బాగా మర్దనా చేసుకుంటే ఏమవుతుందంటే ఈ పై కవరింగ్ క్రాక్స్ రాకుండా నీట్గా వస్తుంది అనమాట. సరే, అది అలా మర్దనా చేసి పక్కన పెట్టుకొని ఇలా కొబ్బరి చూసారా, ఇలా ఉడికి కొత్త కొత్త అని బాగా బెల్లము కొబ్బరి మరి క్యారెట్ అన్నీ దగ్గరికి వస్తాయి అన్నమాట. దీని మీద మనకి మన దగ్గర ఉంటే కాసిన జీడిపప్పు పలుకులు వేసుకొని కాసింతంటే కాసి కాసింత మరి యాలక పొడి అనమాట. యాలక పొడి కూడా వేసుకొని ఇలా బాగా దగ్గరకు వచ్చేటట్టుగా, ఇలా దగ్గరకు వచ్చినట్టు గుర్తు అయినట్టు గుర్తు ఏంటంటే ఇలాగ మనం బాణలి అడుక్కు చూస్తే అది అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇలా బాణలి అడుగున మనకి పొడి పొడిగా కనిపిస్తే ఇది పదార్థం సరి అయింది, ఉండకొస్తుంది, బెల్లం అంతా పీల్చుకుంది అని గుర్తు అనమాట. ఇది చక్కగా దీన్ని చల్లారేదాకా ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా చూసారా, అలా రావాలి. దీన్ని ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పనసాకులతో ఇలా బుట్టలాగా మన కోన్లు ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ కోన్, అలా ఐస్ క్రీమ్ శుభ్రంగా పనసాకులు తెచ్చుకొని తుడిచేసి ఇలా పెట్టి ఓ పుల్ల పెట్టేసాం అనుకోండి, కదలకుండా ఉంటుంది. ఇలా దానికి చిన్న బియ్య పిండి ఉండని తీసుకొని ఈ పనసాకు ఆకు కోన్ ఉంది కదా, దాని చుట్టూ కొంచెం పలచగా, ఎంత పలచగా పెట్టగలిగితే అంత పలచగా పెట్టుకొని మధ్యలో మనం ఇప్పుడు కొబ్బరి లౌజ్ తయారు చేసుకున్నాం ఉంది కదా, ఈ కొబ్బరి లౌజ్ పెట్టుకొని దాన్ని ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. కవర్ చేసుకుంటే కొబ్బరి మనం ఆవిరి మీద ఉడికిస్తాం, ఉడికించినప్పుడు బయటికి రాకుండా ఉంటుంది, క్రాక్స్ అది రాకుండా బాగుంటుంది. దీంట్లో ఎంత కొబ్బరి మనం పెట్టగలిగితే అంత పెట్టి ఇలా ఒత్తేసి దాని మీద ఇంతంటే చూసారా, ఇలా కొంచెం బియ్యం పిండి తీసుకొని దాన్ని కవర్ చేసేయాలి. కవర్ చేసేసి ఇవన్నీ ఒక ఇడ్లీ పాత్రలో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మనం ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఆవిరి మీద మనం ఇడ్లీ పాత్రలో పెట్టిన ఇడ్లీ ఉడికించినట్టే మనం పొట్టికలు చేసుకుంటాము, అదేమో మా ఉప్పుతో చేస్తాము, దీంట్లో కొబ్బరి లౌజ్ పెట్టుకుంటున్నాం అన్నమాట. ఈ చల్ తీసిన తర్వాత ఉడికిన తర్వాత ఉడికాయ లేదో చూసుకొని తీసి తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని ఈ పైన ఉన్న ఆకుల్ని ఆ చిన్న పొల తీసేసామంటే విడిపోతుంది. దీన్ని ఇలా ఒక ప్లేట్లో సర్దుకుంటే ఇలాగ మనకి తీపి పొట్టికలు, తీపి కొబ్బరి లౌజ్తో తయారు చేసేవి తయారైపోతాయి అన్నమాట. ఇది చూడండి ఎంత వీటిని ఇలాగా మొక్క మధ్యకి కట్ చేసి పెట్టుకుంటే ఇలా చాలా అందంగా ఉన్నాయి, ఎంత బాగుంటుంది. దీని మీద ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తింటే అద్భుతమైన రుచి అన్నమాట. ఇది.